ఈ జూన్ 15 ఆదివారం నాడు ఫాదర్స్ డే. ఫాదర్స్ డే సందర్భంగా పలువురు సెలబ్రిటీస్ తమ ఫాదర్స్తో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ హ్యాపీ ఫాదర్స్ డే విషెస్ని తెలియజేస్తున్నారు. అయితే మానస్ నాగులపల్లి భార్య శ్రీజ గారు మానస్ తన కొడుకు పుట్టినప్పుడు పట్టుకొని ఆడిస్తున్న బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంటూ, పుట్టినప్పుడు ఫస్ట్ గడల నుంచి మరెప్పటికీ తండ్రిగా నువ్వు ఎదగడం చూస్తూనే ఉన్నాను, happy Father's Day, happy first Father's Day అంటూ తన కొడుకు తరపున శ్రీజ తన భర్త మానస్ నాగులపల్లికి ఫాదర్స్ డే విషెస్ తెలియజేసింది. ప్రస్తుతం ఆమె షేర్ చేసుకున్న బ్యూటిఫుల్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక మానస్ నాగులపల్లిది అరేంజ్డ్ మ్యారేజ్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన వివాహం విజయవాడకి సంబంధించిన అమ్మాయి శ్రీజ గారితో 2023లో జరిగింది. 2024లో శ్రీజ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. బాబుకు ధృవ అని నామకరణం చేశారు. ప్రస్తుతం శ్రీజ గారు షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఆ వీడియోను ఈ వీడియోలో మీరు చూసేయండి. మీరు మీ ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.